నమస్కారం. శుక్రవారం శ్రీ మహాలక్ష్మికి ప్రియమైన రోజు. లక్ష్మీ కటాక్షం కలిగి వృధా ఖర్చులు తగ్గింపజేసుకోవాలన్నా, అలాగే ఆదాయ మార్గాలు పెరగాలన్నా, అవసరానికి ధనం చేతికి అందాలన్నా లక్ష్మీదేవికి సంబంధించిన లక్ష్మీ విమల మంత్రాన్ని ప్రతి శుక్రవారము ఇంట్లో దీపారాధన చేశాక నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రాలలో విమల మంత్రము అని ఒక మంత్రం ఉంటుంది. ఈ మంత్రానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఎవరికైతే ధనం వచ్చినా సరే చేతిలో నిలబడకుండా ఎప్పుడూ ఖర్చు అయిపోతూ ఉంటుందో, లేదా అవసరానికి ధనం అందక ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ విమల మంత్రాన్ని చదువుకుంటూ ఉంటే ఆ సమస్యల నుంచి బయటపడచ్చు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రకరకాల మార్గాల్లో ధనాదాయం పెరగటానికి, ఖర్చులు తగ్గిపోవటానికి, ధనాన్ని బాగా బ్యాంకులో దాచిపెట్టుకోవటానికి, అవసరానికి ధనం చేతికి అందటానికి ఈ విమల మంత్రం అనేది విశేషంగా సహకరిస్తుంది. లక్ష్మీదేవికి సంబంధించిన ఈ విమల మంత్రాన్ని ప్రతి శుక్రవారం చదువుకోండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ విమల మంత్రం ఏంటంటే లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ. ఇది మంత్రం, లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ. ఈ విమల మంత్రం చదువుకోవడంతో పాటుగా గురువింద గింజలను ఉపయోగించడం ద్వారా కూడా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి కొన్ని వస్తువులను పరిహార శాస్త్రంలో చెప్పారు. వాటిలో గురువింద గింజలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ గురువింద గింజలు అనేవి తెలుపు రంగులో ఉంటాయి, నలుపు రంగులో ఉంటాయి, ఎరుపు నలుపు కలిసినటువంటి రంగుల్లో కూడా ఉంటాయి. ఈ గురువింద గింజలని రాఠీ గింజలు లేదా గూంజీ గింజలు అనే పేరుతో పిలుస్తారు. ఈ గురువింద గింజలకు సంబంధించి కొన్ని విధి విధానాలు పాటిస్తే ధనపరంగా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అసలు ఎవరికైనా సరే నరదిష్టి ఎక్కువగా ఉంటే, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఎక్కువగా ఉంటే, శత్రుబాధలు ఎక్కువగా ఉంటే ఇంట్లో డబ్బు నిలబడదు. ఎప్పుడు ఏదో ఒక సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ బాధలన్నీ పోగొట్టుకోవాలంటే శుక్రవారం పూట ఇంటి యజమాని పదకొండు నల్ల గురువింద గింజలను తీసుకొని ఆ పదకొండు నల్ల గురువింద గింజలతో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా దిష్టి తీయాలి. మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసి ఆ పదకొండు నల్ల గురువింద గింజలు దక్షిణ దిక్కు వైపు వెళ్ళి ఎక్కడైనా దూరంగా వేసి రావాలి. అలా చేస్తే దృష్టి దోషాలు, శత్రుబాధలు తొలగిపోయి లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే పూజా మందిరంలో పదకొండు నల్ల గురువింద గింజలను ఏర్పాటు చేసుకుంటే శాశ్వతంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. లేదా మీరు ధనం దాచుకునే బీరువాలో పదకొండు నల్ల గురువింద గింజలను ఉంచుకున్నా కూడా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది.
చాలామంది వ్యాపారం చేసినా సరే వ్యాపార స్థలానికి కొనుగోలుదారులు సరిగా రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. వ్యాపార సంస్థకి కొనుగోలుదారులు బాగా రావాలంటే శుక్రవారం రోజు పదకొండు గురువింద గింజలు, అందులోనూ నల్ల గురువింద గింజలు తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి వ్యాపార సంస్థ ప్రధాన ద్వారం పై భాగంలో ఆ మూటను తగిలించాలి. ఇలా చేస్తే వ్యాపారపరంగా సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే ఖర్చులు ఎక్కువ ఉన్నవాళ్ళు మీకు ఖర్చులు అదుపులో ఉండాలంటే, అవసరానికి డబ్బులు చేతికి అందాలంటే శుక్రవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల మధ్యలో ఒకే ఒక్క నల్ల గురువింద గింజ తీసుకోండి. ఆ నల్ల గురువింద గింజ తీసుకొని మీకు దగ్గరలో ఉన్న దేవతా వృక్షం దగ్గరకు వెళ్ళండి. అంటే రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు ఏదైనా సరే దేవతా వృక్షం దగ్గరకు వెళ్ళి అక్కడ కొద్దిగా మట్టి తీసి అక్కడ ఈ నల్ల గురువింద గింజను ఉంచి ఆ దేవతా వృక్షానికి నమస్కారం చేసుకుని ఇంటికి రండి. ఖర్చులు తగ్గిపోతాయి, సంపాదించిన ధనం నిలబడుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే పరిహార శాస్త్రంలో కర్పూరానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. కర్పూరం అనేది నవగ్రహాల్లో శుక్రుడికి ప్రియమైంది. ప్రతిరోజు కూడా రాత్రి నిద్రించే ముందు ఒక రాగి పాత్రలో రెండు కర్పూరం బిళ్ళలు వేసి వెలిగించి ఆ తర్వాత నిద్రించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఉత్తర దిక్కు కుబేర స్థానం. మీ ఇంట్లో ఉత్తర దిక్కులో కొన్ని కర్పూరం బిళ్ళలు ఏర్పాటు చేసుకోవటం ద్వారా నవగ్రహాల్లో శుక్రుడి బలం పెరుగుతుంది. శుక్రుడికి అధిష్టాన దేవతైన అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అంతటి శక్తి కర్పూరానికి ఉంది. అలాగే కర్పూరాన్ని రాత్రిపూట ఆవు నెయ్యిలో ఉంచి మర్నాడు ఉదయం ఆ కర్పూరాన్ని వెలిగిస్తే ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. సకారాత్మక శక్తులు అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. కాబట్టి రాత్రి ఆవు నెయ్యిలో ఉంచినటువంటి కర్పూరాన్ని ఉదయం మీ ఇంట్లో వెలిగించండి. ఇంట్లో సానుకూల వాతావరణం పెరుగుతుంది, ప్రతికూల పరిస్థితులు తగ్గిపోతాయి. అంతటి శక్తి కర్పూరానికి ఉంటుంది. అసలు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు, ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు, ప్రయాణాల్లో భద్రత ఉండటానికి, తీర్థయాత్రలు విజయవంతం చేసుకోవటానికి, ప్రయాణాల్లో ప్రమాదాలు రాకుండా ఉండటానికి బయలుదేరే ముందు కర్పూరం వెలిగించి ఓం హనుమంతాయ నమః అని చదువుకొని ఆ తర్వాత పని మీద వెళ్ళటం ద్వారా ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. అలాగే వివాహపరమైనటువంటి ప్రయత్నాలు ఎన్ని చేసినా పెళ్ళిళ్ళు నిశ్చయం కాని వాళ్ళు అక్షింతల్లో కొద్దిగా పసుపు కలిపి ఆ పసుపు కలిపిన అక్షింతలను కర్పూరం బిళ్ళలతో పాటుగా అమ్మవారి పూజకు వినియోగించినట్లయితే వివాహ ప్రయత్నాలు విజయవంతం చేసుకోవచ్చు.
అంతటి శక్తి కర్పూరానికి ఉంటుంది. కాబట్టి పరిహార శాస్త్రంలో కర్పూరానికి చాలా ప్రాధాన్యత ఉంది. నవగ్రహాల్లో శుక్రుడికి ప్రియమైంది కర్పూరం. కర్పూరం బిళ్ళలు ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోవటం ద్వారా ఎప్పుడూ కూడా ఉత్తర దిక్కులో ఉన్నటువంటి కుబేరుడి అనుగ్రహం పెరుగుతుంది. దానివల్ల లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా గురువింద గింజలకు సంబంధించిన పరిహారాలు, కర్పూరానికి సంబంధించిన పరిహారాలు పాటించండి. అదేవిధంగా లక్ష్మీ కటాక్షం కలిగి సంపాదించిన ధనం నిలబడాలంటే, వృధా ఖర్చులు తగ్గిపోవాలంటే, అవసరానికి ధనం చేతికి అందాలంటే, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవాలంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఏ విమల మంత్రాన్ని ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేశాక నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఇంకొకసారి చూద్దామా మరి. లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ. ఈ లక్ష్మీ విమల మంత్రాన్ని చదువుకోండి. అద్భుతంగా స్థిరలక్ష్మి అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి.